Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దప్పిగలవాని మీద నీళ్లను కుమ్మరించెదను. యెషయా గ్రంథం 44:3. నిజంగా ఆకలితో, దాహంతో ఉన్నటువంటి వ్యక్తికి కొంచెం ఒక గ్లాసు నీళ్ళు ఇస్తేనే ఎంతో చేత చేర్చబడతాడు. అటువంటిది ఏకంగా నీళ్లు కుమ్మరించుతాను అంటున్నాడు. అంటే ఈ రోజున మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, మరి అప్పుల సమస్య, అనారోగ్యమో, పేదరికమో, ఒంటరితనమో, నిరుద్యోగమో, గొడ్రలతనమో, ఏదైనా సరే ఆ విషయంలో మీరు దప్పిక కలిగి ఉన్నారేమో, దేవుడు మీకు నీళ్లను కుమ్మరిస్తానంటున్నాడు. హల్లెలూయా. నమ్మిన వారంతా కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని అనుభవించుదురుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి వారికి ఉన్న దప్పిక ఏదైనాను, ఏదేది ఆత్మీయమైనటువంటి దప్పిక కావచ్చు, ఏ సమస్య అయినా నువ్వు వారికి నీళ్లను కుమ్మరించి, సమస్యలను కుమ్మరించి పరిష్కరించినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.